గుడ్ ఈవినింగ్, నమస్కార్. వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున వందనాలు. ఒక త్రీ డేస్ బ్యాక్ భూముల రిలేటెడ్ ఇష్యూ, ఒక తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు మాయం కాకుండా ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది, ప్రజలకు ఏ రకమైన సేవలు అందిస్తే బాగుంటుందని మాట్లాడుకున్నాం. ఇవాళ గిగ్ అండ్ ప్లాట్ఫామ్ వర్కర్స్ అని చెప్పి ఒక కొత్త రకమైన ఎంప్లాయ్మెంట్, అంటే ప్రభుత్వము ఏ రకంగా కూడా బాధ్యత లేని ఇది, ఏ కార్మిక చట్టాలు వర్తించవు, ఇన్సూరెన్స్ కంపెనీ బాధ్యత వహించదు, ప్రభుత్వం నుంచి ఏ రకమైన కాంపెన్సేషన్ అవసరం లేదు. కానీ వాళ్ళకి ఎంప్లాయ్ ఉన్నారు, వాళ్ళకు పని దొరుకుతూ ఉంది. డై their own death అంటారు, ఎవడు చావు వాడు చావనియండి అన్నట్టుగా ప్రభుత్వాలు భారతదేశం అంతటా ఉందండి, బహుశా ప్రపంచం అంతా ఉంది. ఇది తెలంగాణ రాష్ట్రంలో నాలుగున్నర లక్షలు, అంటే ఇంకా రిజిస్టర్ చేసుకుని వాళ్ళు, నోటిఫై కాని వాళ్ళు ఇంకో ఒక ఐదు లక్షల దాకా ఉంటారు. అబ్బా, కేంద్రం నీతి ఆయోగ్ కూడా దొర జొరబడింది ఇందులో. వాళ్ళు ఏమంటారు, లేలే మూడు లక్షలే ఉన్నారంటారు. అంటే ఎట్లయితే పిల్లలు ఒక యాభై ఎనిమిది శాతం మంది పిల్లలు అందరూ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళే, అందరికీ టూ వీలర్స్ ఉన్నాయి. మనము బాగా ఆకలి అయితే ఇంట్లో మన జీవిత భాగస్వామి వండి పెడతో లేదో కానీ ఐదు నిమిషాలు తీసుకొచ్చి ఇంటికాడ డోర్ కొట్టి ఇచ్చిపోతున్నాడు. లేట్ అయితే తిడుతున్నారు. నోయిడాలో ఒక దుర్మార్గమైన ప్రబుద్ధుడు మీరు తెస్తే నేనే నేను తినాలా అంటూ పంపించేసిండు. లేటుగా వస్తే కొంచెం మంది ఎక్కువైన వాళ్ళ మీద ఎగబడి ఇచ్చేస్తున్నారు, అయినా ఇస్తున్నారు వాళ్ళు. ఆ సౌర పిల్లలు మనకు ఈజీగా అనిపిస్తుంది కదా, ఎంత స్పీడ్గా వెళ్ళిపోతుంటాయంటే మనం పక్క పండి పోతుంటాం, నడుచుకుంటూ పోతుంటే జిప్ మనం కట్ చేసుకుని పోతాడు. వాడు యవ్వనం కదా కుర్రాడిది. ఇంకా గర్ల్స్ వచ్చారో రాలేదో నాకైతే కనపడలేదు, కొద్దిరోజు వాళ్ళు కూడా వస్తారేమో. పింక్ కలర్ బ్యాగులు మనిషి చూడంగానే రప్పని అట్రాక్ట్ అవుతుంది. దాని పేరు zomato అంటారు, కొద్ది రోజు swiggy అన్నారు. ఇవి కేవలం తిండి తిండి సప్లై చేసేటివి. అమెజాన్ వాడు ఉన్నాడు, ఫ్లిప్కార్ట్ వాడు ఉన్నాడు, వీళ్ళు మేజరు, ఇంకేదో మీషో అని అంట, ఏదో ఇంకోటి ఏదో బిల్ క్లింటన్ అంట. వీళ్ళందరూ ఒక టెక్నాలజీ కూర్చొని బుర్ర ఉపయోగించి చేసి వాళ్ళకు ఈ పిల్లలను ఇది చేస్తున్నారు. ఊబర్, ఓలా, rapido ఈ వెహికల్స్ వాళ్ళు ఎంత ఇది అవుతారండి వాళ్ళు. అంద కార్ ఆయనదే, పెట్రోల్ ఆయనదే, తిరుగుడు ఆయనదే, శ్రమ ఆయనదే, లాభం వాడు కనపడని రాక్షస చేతిలోకి వెళ్ళిపోతుంటుంది. ఈ వీళ్ళంతా కూడా ఆ రోజుల్లో అదే అయినప్పుడు ఇండస్ట్రీస్ బాగా నడుస్తున్న రోజుల్లో ఇండస్ట్రియల్ పాలసీ ఒకటి ఉండేది, ఒక చట్టం, ఒక లేబర్ ఒక labour officer, assistant labour officer, labour commissioner, వీళ్ళందరూ ఉండేవాళ్ళు. కంపెనీ జీతం సరిగా లేకపోతే లేబర్ కమిషనర్, మూతపడగలదని అనుకుంటే అసిస్టెంట్ లేబర్ కమిషనర్, ఇట్లా ఇట్లాంటివన్నీ ఉండేటివి. వీళ్ళందరూ ఉన్న రోజుల్లో కూడా అసంఘటిత కార్మికులను కూడా ఒక ఒక ఇష్యూ ఉంది తెలుసా మీకు? మనం వస్తున్నాగానే బోలెడన్ని కిరాణా షాపులు ఉంటాయి. ఆ కిరాణా షాప్లో పనిచేసేటోళ్ళు బాధ, వాడి సేటు సతాయిస్తే ఎవరు చెప్పుకోవాలి? ఒక చిన్న వర్క్ షాప్ ఉంటుంది అనుకో, ఆ వర్క్ షాప్లో సేటు సతాయిస్తే ఎవరు చెప్పుకోవాలి? పొద్దున్న ఆరింటికి పోతే రాత్రి పది గంటలకు వస్తారు, ఏమున్నా ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వీళ్ళందరినీ అసంఘటిత కార్మికులు ఉంటారు. ఎన్నో మీటింగ్లు పెట్టినాం మేము, పౌ మానవ హక్కుల వేదిక నుంచి కానీ, అంతకుముందు ఉన్న పౌర హక్కుల సంఘం నుంచి కానీ ఎన్నో మీటింగ్లు పెట్టినాం. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ను దాన్ని రివైవ్ చేయమని ఎన్నోసార్లు చేసారు, ఏమీ చేయలేదు. కానీ కొంత ఇది ఒక చట్టం ఉంది అని అప్పట్లో వాళ్ళు ఆ జనరేషను ఇప్పటి వరకు కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా ఇది మంచిది కాదు అనే కాన్సెప్ట్లో ఉన్నారు వాళ్ళంతా. కానీ ఇది ఇది ఎవ్వరికి చెప్ తెలియని పెనుభూతం ఇది. అంటే కత్తులా ఉంటారు పిల్లలు షార్ప్గా, అది రాగానే టక్ వెళ్తారు. ఆడ హోటల్ కాడ నిలబడాలి వాళ్ళు. మనం ఎప్పుడైనా లంచ్కి ఏదైనా డిన్నర్ కానీ పోతే ఒక మూలకు నిలబడతారు. ఆడ నిలబడి ఎదురు చూస్తూ ఉంటారు, ఆర్డర్ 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 టక్కన అందుకొని వెళ్ళిపోతూనే ఉంటారు. వెళ్ళిపోయి ఆయన టైం కల్లా మొదలు టైం అడుగుతారు. ఇదేదో ఆకలి అయిపోయింది, ఏదో ఏదో యుద్ధానికి పోవాల్సిన అవసరం ఉన్నంత స్పీడ్ చెప్పేస్తారు. నాకు ఎన్ని గంటల వస్తుంది అంటే ఆయన ఆడికి పోవాలి, ఆయన ఇవ్వాలి, ఆయన తీసుకొచ్చి ఈడ ఇవ్వాలి. వీడికి వచ్చిన తర్వాత అడ్రస్ కరెక్ట్ ఇవ్వకపోతే ఆయన బాధ్యుడు, మళ్ళీ ఆయన బాధ్యుడు. వీళ్ళందరినీ కూడా ఏమన్నారంటే gig workers, అగ్రిగేటర్స్, అసంఘటిత కార్మికులు, అనార్గనైజ్డ్ సెక్టార్స్, అనార్గనైజ్డ్ లేబర్, ఏ కార్మిక చట్టాలు వర్తించని ఒక వింగ్ ఇది. నేను ఫ్యాక్టరీలో పనిచేసినప్పుడు చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా వెంబడే లేబర్ కమిషనర్ వెళ్ళిపోదు. ఆరేళ్ళు పనిచేసిన నేను పటాన్చెరు ఫ్యాక్టరీలో. అంటే ఒక భద్రత ఉండేది. ఇప్పుడు సిగాసిస్ కోటి రూపాయలు ఇస్తాడు. నేను ఆ రోజు ఇంతకుముందు దీని మీద వీడియో చేసి నేను కోటి రూపాయలు ఏడు ఏమి ఏడు చక్కగా పోతే గుజరాత్లో కూర్చుంటాడు, లేదా అక్కడున్న వాళ్ళతో ఫోన్ చేపిస్తే ఏం ఉండదు చేయదు, వాళ్ళకి ఇరవై ఐదు ముప్పై ఇచ్చినట్టు సైలెంట్ అయిపోయారు, కోటి రూపాయలు అనేది ఇట్లా. అది ఇప్పుడు అది ఉండే, ఇప్పుడు ఏమీ లేదు. ఇంకా వీళ్ళకి ఏమైనా ఏమీ లేదు. కనుసైగతోని పని చేయాల్సింది వీళ్ళంతే. చట్టం వర్తింపజే జరగదు. తర్వాత ఈ చెప్పుకోలేని దినసరి కూలీలు వీళ్ళంతా. అంటే వీళ్ళ ఉద్యోగము అటు ప్రభుత్వము ఇటు అధికారులు ఎవరు ఎవరికి ఏమీ హామీ పడని జవాబుదారీతనం లేని ఉద్యోగం అది. ఆ అబ్బాయికి అబ్బాయే జవాబుదారీ. అట్లా వాళ్ళందరినీ కలిపి ఇప్పుడు మనము అడ్డా అడ్డా కూలీలు ఉన్నాం కదా, అడ్డా కూలీలో ఎంత సేఫ్టీ ఉంటుంది తెలుసా మీకు? ఒక ఆఫీస్ ఉంటుంది ఆడ, దానికి అధ్యక్షుడు ఒక అది ఉంటారు. ఈ కూలీ తీసుకుపోయిన వ్యక్తి ఏమన్నా అన్టువర్డ్ ఇన్సిడెంట్ ఏమైనా జరిగితే కూలీ ఇవ్వకపోయినా అతని పట్ల అనుచిత ప్రవర్తన చేసినా కూడా ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళిపోతారు. ఆ టీం అంతా వచ్చి ఆయనను యజమాని మీద చట్టపరమైన చర్యకు డిమాండ్ చేస్తారు వాళ్ళు. ఇదేం లేదు అలా. ఏ వస్తువు ఎన్ని గంటలకు ఎంత భద్రతను తీసుకొని పోవాలి. మనం ఇయ్యగానే అమెజాన్లో ఆడే ఎట్లా ప్యాకేజీలు తెచ్చిన వ్యక్తిని ఇచ్చేస్తాం, ఆయన గిగ్ వర్కరే. zomato ద్వారా వచ్చే ఫుడ్ గిగ్ వర్కరే, swiggy ద్వారా వచ్చే ఫుడ్ వర్కరు గిగ్ వర్కరే, ఇది ఊబర్ ద్వారా మోసుకుపోయేటోడు, వీళ్ళందరూ కూడా అదే. వీళ్ళందరినీ కలిపి వీళ్ళందరినీ వీళ్ళంతా ప్లాట్ఫామ్ అందరు కలిపి ఒక ప్లాట్ఫామ్, ఒక gig workers అనేది ఒక అద్భుతమైన పేరు ఇచ్చారు. రిలేషన్షిప్ ఏం ఉండదు, ఆ మనిషి కనపడడు, zomato యజమాని కనపడడు, swiggy యజమాని కనపడడు. కానీ ఆయన తెలవకుండానే ఈయన పని అయిపోతే ఆయన జేబులు ఈయన దాంట్లో పడతాయి. ఇక ఈ పిల్లలకు హెల్త్ ఏమైనా పట్టించుకునేటోళ్ళు లేరు, ఆ వెహికల్కి ఏమైనా అయితే కూడా అడిగేటోళ్ళు లేరు. ఇవన్నీ కూడా మనము ప్రశ్నించాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళ గురించి మనం ఒకసారి ఆలోచించాలి. ప్రభుత్వం అయితే చట్టం చేసింది, మరి వాళ్ళకు ఏం చేస్తుంది అనేది ఇంకా ఏం స్పష్టత రాలేదు. తర్వాత ఇక వాళ్ళు ఎన్ని గంటలు పనిచేసినా కూడా నెలకు పద్దెనిమిది నుంచి ఇరవై వేలు మిగులుతాయట. అంటే అతను ఏ రకమైన హెల్త్ అవేర్నెస్ లేకుండా, హాలిడేస్ తీసుకోకుండా, అతనుకున్న వెహికల్ సతాయించకుండా ఉంటే ఇరవై వేలే వస్తాయట, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. తర్వాత వీళ్ళందరూ కూడా చదువుకున్న పిల్లలు వీళ్ళంతా. అందుకని మనం ఏం చేయాలంటే ప్రభుత్వం ఏం చేయాలి, వాళ్ళు పారిశ్రామిక వివాదాల చట్టం కావచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ ఉంటుంది, లేకపోతే కార్మిక సంఘాలు, లేకపోతే కార్మిక చట్టాలు, ఇవన్నీ కూడా వాళ్ళకి ఏం చేయాలంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ఇవ్వాలి, వాళ్ళకు సెక్యూ లైఫ్ సెక్యూరిటీ ఇవ్వాలి, ఉద్యోగాన్ని కూడా ఖచ్చితంగా సెక్యూరిటీ ఉంటాడు చూడాలి. తర్వాత ప్రావిడెంట్ ఫండ్, వాళ్ళకి ప్రావిడెంట్ ఫండ్ లేదు. తర్వాత వాళ్ళకు ఒక ట్రాన్స్పోర్ట్కు సంబంధించినటువంటి ఒక ఒక ఫెసిలిటీ, ఒక వెహికల్ లాంటిది ఫ్రీగా ఇచ్చేటట్టుగా, లేకపోతే లోన్ ఇచ్చేటట్టుగా, ఇవన్నీ కూడా మనము ఏంటంటే Telangana gig platform workers union అని చెప్పి ఒక బిల్ ఇంట్రడ్యూస్ చేసింది ప్రభుత్వం. ప్రభుత్వము బిల్ అయితే ఇంట్రడ్యూస్ చేసింది, కానీ దానికి ఒక పాజిటివ్ సెన్స్ ఇచ్చి ఆ గిగ్లు పనిచేస్తున్న పిల్లలకు కానీ అందులో పనిచేసే వ్యక్తులు ఎవరికైనా కూడా ఒక అష్యూరెన్స్ ఇవ్వగలిగారు, ఆ లీగాలిటీ ఇవ్వాలి. ఆ అబ్బాయి దాంట్లో ఎన్రోల్ చేసుకోవాలన్నా ఎన్రోల్ చేసుకోవాలి, అతనికి ఐడెంటిటీ కార్డు ఇచ్చేటట్టుగా చూడాలి. ఇవన్నీ చూ అంటుంది, కానీ ప్రాక్టికల్గా ఏం జరుగుతుందో చూడాలి మనం. తర్వాత మళ్ళీ వాళ్ళే వాళ్ళ దాంట్లో యూనియన్ నాయకుడు సలా షేక్ సలావుద్దీన్ అనుకుంటా అబ్బాయి పేరు, షేక్ సలావుద్దీన్. అబ్బాయి చాలా సంవత్సరాల నుంచి వీళ్ళు వెనుక బాగా శ్రమ పడుతున్నాడు, బాగా కష్టపడుతున్నాడు. అంటే వాళ్ళ యూనియన్ తరఫున కూడా ఏమంటారు అంటే వన్ ఆర్ టూ పర్సెంట్ మేము పేమెంట్ చేస్తాం, దానికి సంబంధించిన మాకు ఇన్సూరెన్స్లు తర్వాత ఇవన్నీ ఉంటే బాగుంటుందని చెప్పి మొన్ననే కొంత అది ఏది చేసినా కూడా ప్రతి యాక్టివిటీ వాళ్ళ చేతిలోంచి ఇస్తారు కాబట్టి ఓ ట్రాన్స్పరెన్సీ, ఎంత కట్ అవుతుంది, ఏం చేస్తున్నారు, వాళ్ళకు ఇచ్చే ప్రతి సప్లైలో వాళ్ళకు వచ్చే వందనో రెండు వందలలో ఒక రూపాయ రెండు రూపాయల కట్ చేసి దానికి ఒక అకౌంటబిలిటీ పెట్టి, దానికి ఒక బాధ్యత గల ప్రభుత్వ అధికారిని పెట్టి వాళ్ళకి ఇవ్వవలసిన సౌకర్యాలను వాళ్ళకి ఇస్తే బాగుంటుంది. అయితే దీన్ని ఒక యూనియన్గా ఏర్పాటు చేస్తే మరి బాగుంటుందని చెప్తూ మొన్ననే ప్రభుత్వం ఏం చేసిందంటే ఒక అరవై ఆరు మంది డెబ్బై ఆరు మందిను ఐఏఎస్ ఆఫీసర్లను పెట్టి ఒక మంచి సూచనలు తీసుకుంది ప్రభుత్వం. వాళ్ళకి ఏం చేస్తే బాగుంటుంది అంటే ఇవన్నీ లెక్కలకు తీసుకుంది. zomato వీళ్ళందరూ ఏం చేస్తున్నారు, ఏం సంగతి, ఎంత వాళ్ళకి మిగులుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి ఏమి ఇస్తే బాగుంటుంది అనే దాని మీద కొన్ని ఇది చేసి తర్వాత లేబర్ కమిషనర్ కూర్చుని పెట్టింది. తర్వాత వీళ్ళందరినీ కమిషనర్ను, కమిషనరేట్ను, ఆ సిబ్బందిని కూర్చుని పెట్టి కొన్ని మొడాలిటీస్ కనుక చేయాల్సి వస్తుంది. తర్వాత దానికి ఒక బోర్డు, ఆ బోర్డుకు ఒక చైర్మన్, ఇవన్నీ కూడా స్టేట్ షేరు, సెంట్రల్ షేరు, వాళ్ళకి ఏమి ఇచ్చినా కూడా zomato swiggy యజమాని నుంచి అతనికి ఇచ్చేటప్పుడు అందులోంచి స్టేట్ జిఎస్టీ, సెంట్రల్ జిఎస్టీ రెండు పోతున్నాయి. అందులో పైసలు తీసుకుంటారు, వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు. ఇప్పటికే కొన్ని లక్షల కోట్ల వ్యాపారాలు అయిపోయినాయి, ఇంకైతేనే ఉన్నాయి. మనం ఇటు తలకాయ తిప్పే లోపల ఇప్పటికే మనం ఐదు మాట్లాడుకున్న ఐదు నిమిషాల లోపల కొన్ని వందల వేల ప్యాకెట్లు వెళ్ళిపోయి ఉంటాయి. భారతదేశం మొత్తం కలిపి కొన్ని కోట్లు వెళ్ళిపోయి ఉంటాయి. వాళ్ళందరికీ కూడా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి ఇవన్నీ కూడా ఒక మంచి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ని పెట్టి సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళని లేబర్ కమిషనర్, లేబర్ డిపార్ట్మెంట్, తర్వాత వీళ్ళందరినీ అందులో కొంత ఉమెన్ కూడా పెడతానైతే గవర్నమెంట్ అన్నది. మొన్న క్యాబినెట్ సమావేశం ప్రకారంగా ఒక ఉమెన్, తర్వాత కొంతమంది పౌర సమాజం నుంచి కూడా కొంతమంది తీసుకుంటాం అన్నది. ఏది ఏమైనా ఏ సూచనలు చేసినా ప్రభుత్వానికి ఏం మిగులుతుందని చూస్తుంది తప్ప ఎంప్లాయీకి ఏం ఏం మిగులుతుందని ఆలోచించే వాళ్ళు తక్కువ మంది ఉంటారు. కొంచెం సభ్య సమాజంలో కొంచెం బాగా సోషల్ అవేర్నెస్ ఉన్న వ్యక్తులను అందులో మెంబర్గా ఉంచాలి. అది కూడా లిమిటెడ్ పీరియడ్ ఉంచాలి. ఆ కష్టాలు అర్థమైన వ్యక్తిని అందులో పెడితే బాగుంటుందని చెప్దాం. ముఖ్యంగా వాళ్ళకి ఇవ్వవలసింది ఏంటంటే అష్యూరెన్స్ ఇవ్వాలి. ఆయన లైఫ్గా రిస్క్ ఏదైనా ఉంటే ఒక ఇమ్మీడియట్గా ఆ కుటుంబ సభ్యులకు ఒక ఇరవై ముప్పై లక్షలు ఎన్నో ఇవ్వాలి. అతనికి ఏమన్నా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తే దానికి ఒక ఫ్రీ ట్రీట్మెంటా, దానికి ఏదో ఏదన్నా ఒకటి చేయగలగాలి. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి. ఒక యాభై లక్షల వరకు ఇన్సూరెన్స్ చేయాలి. ఆ కుటుంబానికి కొంచెం బాధ్యత ఇవ్వాలి, ఇది చేసుకోవాలి. ఏదైనా అంగవైకల్యం అయితే జీవితకాలం అతనికి సహాయ సహకారాలు అందించే చట్టం చేయాలని, ఈ gig workers పట్ల వాళ్ళని చూడంగానే వాళ్ళు ఏదో మన దగ్గరికి వెళ్ళి లాక్కొని వెళ్ళిపోతున్నట్టుగా కాకుండా ఒక మంచి యూత్, ఆ పిల్లలు ఏ ఉద్యోగాలు లేక తిరుగుతున్నటువంటి వాళ్ళ పట్ల మనం ఒక బాధ్యత ఆలోచించాలి. చట్టాన్ని మరింత బాధ్యత తీసుకోమని మనము చెప్తూ ఈ వీడియో చూస్తారని, ప్రతి గిగ్ వర్కరు కూడా మన ఇంటి కుర్రాడు, మన మన అవసరానికి పనికొచ్చే పిల్లలుగా చూడాలని చెప్తూ ఈ వీడియో చూస్తారని, షేర్ చేస్తారని, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much.